ఉమ్మడి విశాఖ జిల్లాలో సీట్ల కుమ్ములాట టీడీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారుతోంది. నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలున్న చోట కొత్త ముఖాలు తెరపైకి వస్తున్నాయి. 5 ఏళ్లు పార్టీ జెండాని మోస్తే ఆఖరి నిమిషంలో కొత్త వాళ్లు తెరపైకి వస్తూ ఉండడంతో అమీ తుమీ తేల్చుకుంటామంటున్నారు సీనియర్లు. అసలే అడకత్తెరలో నలుగుతుంటే ఇప్పుడు పొత్తుల కుంపటి మరింత రాజుకుంటోంది.
15 అసెంబ్లీ, 3 పార్లమెంటు సీట్లున్న విశాఖ జిల్లా ఉత్తరాంధ్ర రాజకీయాలకు గేట్వే లాంటిది. ఇక్కడ మెజారిటీ సీట్లను సాధించిన పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది బలమైన సెంటిమెంట్. గతంలో గెలిచిన పార్టీలైనా అధికారంలో ఉన్న వైసీపీ అయినా ఇదే నమ్ముతుంది. దీంతో సహజంగానే పోటీ ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈసారి ఎక్కువ తలనొప్పిని ఎదుర్కొంటోంది మాత్రం తెలుగుదేశమే. భీమిలీలో ప్రస్తుతం కోరాడ రాజబాబు నాయకత్వం వహిస్తున్నారు. ఒకప్పటి టీడీపీ కంచుకోటను వైసీపీ బద్దలు కొట్టేసినా పట్టు జారిపోకుండా పార్టీ శ్రేణులను కాపాడుకుంటూ వచ్చారు రాజాబాబు. బలమైన కాపు సామాజిక వర్గం కావడంతో ఈసారి తనకు అవకాశం వస్తుందని ఆశిస్తున్నారు. అయితే ఇదే సీటుపై మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ టార్గెట్ పెట్టారు. ఇక్కడ గెలిచిన తర్వాత చంద్రబాబు కేబినెట్లో ఛాన్స్ వచ్చింది. దీంతో మరోసారి భీమిలి నుంచే బరిలోకి దిగాలని భావిస్తున్నారు. ఇటు మాడుగుల నియోజకవర్గంలో మూడు ముక్కలాట నడుస్తోంది. డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడిని ఎదుర్కోవడానికి బలమైన అభ్యర్థిని ఎంపిక చేసే ప్రయత్నాల్లో టీడీపీ గ్రూపులుగా విడిపోయింది. మాజీ ఎమ్మెల్యే రామానాయుడు, నియోజకవర్గ TDP incharge PVG Kumar, NRI Paila Prasad మధ్య విపరీతమైన పోటీ కనిపిస్తోంది. అరకులో టీడీపీ సోషల్ ఇంజనీరింగ్ను నమ్ముకుంది. కొండదొర సామాజిక వర్గానికి ఛాన్స్ అనే ఈక్వేషన్ వర్కౌట్ చేసి దొన్నుదొరను అభ్యర్థిగా ప్రకటించింది. రా కదలిరా సభలో స్వయంగా చంద్రబాబే ఈ సీటు అనౌన్స్ చేశారు. దీంతో మరో ముఖ్య నేత సివేరి అబ్రహం వర్గం రగిలిపోతోంది. ఇండిపెండెంట్గా పోటీ చేసి తన సత్తా ఏంటో చూపిస్తానని బహిరంగంగానే ప్రకటించారు అబ్రహం. ఇదే సీటులో మాజీ మంత్రి శ్రవణ్ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. పాడేరులో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి బలమైన అభ్యర్థిగా టీడీపీ భావిస్తోంది. అయితే ఐవీఆర్ఎస్ సర్వేలో రిటైర్డ్ టీచర్ కిల్లో రమేష్ నాయుడు పేరు పెట్టింది. దీంతో ఈశ్వరి వర్గం అసహనంతో కనిపిస్తోంది. ఇటు చోడవరంలో విచిత్రమైన పరిస్థితి. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన కేఎస్ఎన్ఎస్ రాజు 2019 ఓటమి తర్వాత అస్త్ర సన్యాసం ప్రకటించారు. వైసీపీ దూకుడు తట్టుకోలేక తటస్థ వైఖరి అనుసరించడం మేలనే నిర్ణయం తీసుకున్నారు. దీంతో కాపు సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేత బత్తుల తాతయ్య బాబుకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది టీడీపీ హైకమాండ్. కీలకమైన నియోజకవర్గంలో పార్టీ పటిష్టత కోసం పనిచేస్తే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే రాజు సీటు కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. బయటపడకపోయినా టీడీపీ ఇన్ఛార్జ్కు ఈ వ్యవహారం మింగుడు పడ్డం లేదు. రాజకీయ ఎత్తుగడలకు కేరాఫ్ అడ్రస్ అయిన అనకాపల్లిలో టీడీపీకి ఇప్పుడు 70mm cinema కనిపిస్తోందనే టాక్ నడుస్తోంది. ఈ సీటులో పోటీపై ఆశలు పెట్టుకున్నారు అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడు నాగజగదీష్.
ఇటీవల వైసీపీని వీడి టీడీపీలో చేరిన మాజీ మంత్రి దాడి ఫ్యామిలీ కూడా పోటీకి అవకాశం వస్తే రంగంలోకి దిగాలని చూస్తోంది. మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణకు ఇక్కడ సానుకూలమైన వాతావరణం ఉందనేది టీడీపీ అంతర్గత సర్వే. గోవిందకు టికెట్ ఖరారు చేస్తే మిగిలిన రెండు వర్గాలు ఎంతవరకు సహకరిస్తాయనేది అనుమానమే. ఇక పెందుర్తి నియోజకవర్గంలో వింతైన వాతావరణం. ఇక్కడ మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పోటీకి సన్నద్ధమవుతున్నారు. ఈ ప్రాంతానికి చెందిన మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ చూపు పెందుర్తిపై ఉందనేది బలమైన టాక్. ప్రస్తుతం దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న బాబ్జీ తనకు అర్బన్ కంటే రూరల్ పాలిటిక్స్ అన్ని విధాలుగా అనుకూలమని అంచనాలతో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. మొత్తంగా విశాఖ జిల్లాలో సగం పైగా సీట్లలో టీడీపీ నాయకత్వం టికెట్ పోటీని ఎదుర్కొంటోంది. జనసేనతో పొత్తులు భాగంగా టీడీపీ కోటా తగ్గిపోతే ఈ వ్యవహారం మరింత ముదరడం ఖాయమని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి.